ఈరోజు ఏలూరు పార్లమెంట్ ఎంపీ గారు అయినటువంటి పుట్టా మహేష్ గారికి పోలవరం నియోజకవర్గం తరపున జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఉన్నత పదవులు జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గం అంటే ఆయనకి ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రేమ ఈరోజు ఆయన అభివృద్ధిలో చూపిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు అధికారం వచ్చి 9 నెలలు అవుతున్న సమయంలో ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు పోలవరం నియోజకవర్గంపై దృష్టి పెట్టడం, అనేకమైన సమస్యల్ని ఆయన తక్షణమే పరిష్కరించడం చాలా సంతోషకరం. అలాగే ఇలాంటివి పనులు చేసుకుంటూ ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఈరోజు పోలవరం ప్రాజెక్టుపై దృష్టి పెట్టి కేంద్రం నుంచి మంచి నిధులు తీసుకొచ్చి ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటంలో ఆయన ముఖ్య పాత్ర ఉంది. తప్పకుండా ఆయన ఆయురారోగ్యాలతో, కుటుంబ సభ్యులతో మనస్ఫూర్తిగా సంతోషంగా ఆయన ఉండాలని మేము పోలవరం నియోజకవర్గం తరఫున కోరుకుంటున్నాం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, ఆయన అత్యున్నతమైన స్థానంలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్ట మహేష్ యాదవ్ గారికి పోలవరం నియోజకవర్గం తరపున నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అలాగే అధికార యంత్రాంగం తరపున, మీడియా తరపున, ప్రతి ఒక్కరి తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.